హలో గాయ్స్, సమ్మర్ వచ్చిందంటే పచ్చళ్ళు ఇవన్నీ కామనే. సో ఆ సమ్మర్లోనే స్పెషల్గా వచ్చిన ఐటమ్స్ ఏమైనా ఉన్నాయి అంటే ఈ తాటి ముంజలు ఒకటి. అసలు ఇవి తినకుండా సమ్మర్ అనేది కంప్లీట్ అవ్వదు. అలాంటప్పుడు మనం తినకుండా ఎలా ఉంటాం? వీటితో చాలా ఐటమ్స్ చేస్తూ ఉంటారు. జ్యూసెస్ అని, కర్రీస్ కూడా చేస్తున్నారు. నేను ఈ మధ్యన కొత్తగా చూస్తున్నాను. కానీ ఇవి ఒలుచుకొని షుగర్ వేసుకొని మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టి ఈవినింగ్ తింటే అబ్బబ్బా, ఈ వేడికి ఆ చల్లదనానికి అసలు ఆ టేస్ట్ సూపర్ అంతే. మీరు కూడా ఇలానే తింటారా? ఒకవేళ ఇలా తినకుండా ఉంటే కనుక ఇలా తిని ట్రై చేయండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఈ జ్యూసెస్ వాటికన్నా ఇది కొంచెం ఇంకా చల్లదనాన్ని ఇస్తుంది. మాకైతే ఎప్పటి నుంచో ఇలానే అలవాటు, మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ తినడం. ఆ స్వీట్నెస్, ఆ చల్లదనం అబ్బబ్బబ్బా చాలా బాగుంటుంది. సమ్మర్లో ఇలాంటివి అస్సలు మిస్ అవ్వకుండా సమ్మర్ అనేది కంప్లీట్ చేయకూడదు. మీరు కూడా ఇంతేనా? కమెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.